జర్నలిస్ట్ ల క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం, క్రీడలతో మానసిక ప్రశాంతత. విశాఖ జర్నలిస్టుల క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ను శుక్రవారం సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు, విశాఖ అంతర్జాతీయ విమానాశ్రయం సలహా మండలి సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఆంధ్ర మెడికల్ కళాశాల మైదానంలో జరిగిన ఈ కార్యక్రమంలో గంట్ల శ్రీనుబాబు పాల్గొని మాట్లాడుతూ నిరంతరం పని ఒత్తిడితో ఉండే జర్నలిస్టులకు ఇటువంటి క్రీడా పోటీల వల్ల శారీరక దేహ దారుఢ్యం, మానసిక ప్రశాంతత కలుగుతుంది అన్నారు. ఎప్పటికప్పుడు పరవాడ, గాజువాక, గోపాలపట్నం, పెందుర్తి, విశాఖపట్నంలో ఈ టోర్నమెంట్లు నిర్వహించడం వల్ల అనేక మందికి క్రికెట్ ఆడే అవకాశం కలుగుతుంది అన్నారు. జర్నలిస్టులకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది.
క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఆంధ్ర మెడికల్ కళాశాల మరి మైదానంలో ఈ క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈ అసోసియేషన్ అధ్యక్షులు రామకృష్ణ గారు, కార్యదర్శి అనిల్ గారు, గౌరవ అతిథిగా హాజరైనటువంటి నా సోదరుడు వాల్మీకి నాగరాజు గారు, అదేవిధంగా నాతో పాటు పాల్గొన్న సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ప్రతి 3 నెలల నుంచి 6 నెలల మధ్యలోపు ఒక టోర్నమెంట్ గాజువాకలో కానీ, పెందుర్తిలో కానీ, అదేవిధంగా దువ్వాడలో కానీ, పరవాడలో కానీ ఎక్కడొక్కడ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేసుకొని మరి సోదరులందరూ కూడా కలుసుకొని 2 రోజుల పాటు స్నేహపూర్వక వాతావరణంలో కలిసిమెలిసి చక్కగా క్రికెట్ ఆడుకుంటున్నారు. దీనివల్ల నిరంతరం పని ఒత్తిడితో ఉండే జర్నలిస్టులకు మానసిక దేహదారుఢ్యం మెరుగుపడటంతో పాటు మానసిక ప్రశాంతత లభించడంతో పాటు కొంతవరకు కూడా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే విధంగా అందరూ కూడా మంచి సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఇటీవల కాలంలో పరవాడలో కూడా నిర్వహించారు. మరి వాల్మీకి నాగరాజు గారు గోపాలపట్నం కళాశాల, అదేవిధంగా చీమలాపల్లి గ్రౌండ్స్లో కూడా నిర్వహిస్తున్నారు. మరి గాజువాకలో కూడా టోర్నమెంట్ నిర్వహించారు. దీనికి పరవాడ, గాజువాక, పెందుర్తి, విశాఖపట్నం ఇలా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన టీమ్స్ అన్నీ కూడా 2 రోజుల పాటు చక్కగా ఆడుకొని మరి ఈ పోటీలను విజయవంతం చేస్తున్నారు. మరి రేపు ప్రత్యేకంగా సెమీఫైనల్స్, ఫైనల్స్ మ్యాచ్ కూడా ఎక్కడ జరగనున్నాయి. మరి విజేతలకు బహుమతులు కూడా ప్రదానం చేయనున్నారు. నేను ప్రత్యేకంగా వీరిని అభినందించేది ఏంటంటే మరి ఎప్పటికప్పుడు అందరూ కలుసుకోవడం వల్ల చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ కూడా రిలాక్స్గా కూడా ఉంటారు. ఒకవైపు ఆడుతూనే మరోవైపు అందరూ కూర్చొని ఎంజాయ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ప్రత్యేకంగా నన్ను కూడా వీళ్ళు పెట్టుకున్న ప్రతి టోర్నమెంట్కి కూడా ఆహ్వానించడం జరుగుతుంది. మరి ఈ టోర్నమెంట్ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అనంతపురం వైజాగ్ రన్నర్స్
అలాగే మొన్న అనంతపురంలో జరిగిన టోర్నమెంట్లో కూడా ఇందులో ప్లేయర్స్ కూడా పాల్గొనడం జరిగింది. మరి అక్కడ కూడా చక్కని ప్రతిభా పాటవాలు ప్రదర్శించారు. విశాఖపట్నంలో జర్నలిస్టుల్లో మంచి క్రీడాకారులు ఉన్నారు. భవిష్యత్తులోనే పోర్ట్ స్టేడియం వేదికగా కూడా ఒక టోర్నమెంట్ పెడదామని ఆలోచన ఉంది. దానికి కూడా త్వరలోనే ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే అంకురార్పణ చేస్తాం. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల్లో అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి ఈ 2 రోజులు మ్యాచ్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ టోర్నమెంటు క్రికెట్ టోర్నమెంట్ స్టేడియంలోనే పెడదామని ఒక ఆలోచన ఉంది. దానికి కూడా ఈ అసోసియేషన్ ఏ విధంగా ఆర్గనైజ్ చేయాలనేది కూడా మేము అందరం కూడా నాగరాజు అలాగే ఔత్సాహిక ప్లేయర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఆ టోర్నమెంట్ని కూడా పెడతాం. ఇందులో పాల్గొన్న క్రీడాకారులందరికీ కూడా జర్నలిస్ట్ సోదరులకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లాభాపేక్ష లేకుండా స్వార్థం లేకుండా నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటానని ఆ విషయం మీ అందరికీ తెలుసు. అలాగే మీరు ఆహ్వానించిన ఏ కార్యక్రమాన్ని కూడా తప్పకుండా వస్తాను. కొద్దిగా ఆలస్యమైనందుకు నన్ను క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గవర్నర్ గంటల శ్రీనుబాబు గారికి, అలాగే టోర్నమెంట్ నిర్వాహకులు రామకృష్ణ గారికి, సునీల్ గారికి ముందు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విశాఖపట్నంలో శ్రీనుబాబు గారు చెప్పినట్టు 6 నెలలకి 3 నెలలకి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అసలు ఈ క్రికెట్ పోటీలు ఇలా మొదలుపెట్టడానికి కారణమే శ్రీనుబాబు గారు, సోడిశెట్టి దుర్గారావు గారు. వాళ్ళు స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ప్రతి సంవత్సరం intermediate sports, state level sports పెడుతూనే ఉన్నారు. తర్వాత తర్వాత మండల స్థాయి క్రికెట్ పోటీలు తర్వాత మేము పెట్టడం జరుగుతుంది. అలాగే వచ్చే నెలలో కూడా నేను టోర్నమెంట్ పెడతానని చెప్పారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ టోర్నమెంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ, ఎవరు గెలిచినా జర్నలిస్టులు గెలిచారని అనుకోవాలని కోరుకుంటున్నాను.